బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు ఏడు సీజన్లు జరిగాయి. ఇది ఎనిమిదో సీజన్ కదా. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా జరగని ఒక చిత్ర విచిత్రమైన టాస్క్ని బిగ్ బాస్ పెట్టాడు. బిగ్ బాస్ హౌస్లో తిండి గురించి, ఫుడ్ గురించి, కిచెన్లోనే రేషన్ గురించి దాదాపుగా ముప్పావు గొడవలు వస్తాయి కదా. అదే విషయాన్ని పట్టుకున్నాడు బిగ్ బాస్. అది ఏంటి అంటే, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఇరవై నాలుగు గంటలు కిచెన్కి వెళ్ళి వంట చేసుకునే అవకాశం, ఆస్కారం రెండూ లేవు. అది ఏంటి అంటే కేవలం పద్నాలుగు గంటలు వారానికి వండుకోవాలి. అంటే రోజుకి రెండు గంటలు మాత్రమే వాళ్ళకి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు రెండు క్లాన్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క క్లాన్ సపరేట్ చేసుకుంటే వాళ్ళకి ఓన్లీ వన్ అవరే కుకింగ్ టైం ఉంటుంది రోజు మొత్తానికి. Tiffin, breakfast, dinner, tea, coffee ఏదైనా సరే. అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే వన్ అవర్ కుకింగ్లో జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళు దాచుకోవాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీ పెట్టుకోవాలనుకోండి, టీ కూడా పెట్టేసుకోలేరు కదా ఒకేసారి. కొంచెం ఈవినింగ్ టైంలో వాళ్ళు టీ పెట్టుకోవాలి. అలాగా వాళ్ళు పావు గంట పావు గంట దాచుకోవాలన్నమాట. అలా ప్లాన్ చేసుకోవాలి వాళ్ళు. కానీ బిగ్ బాస్ ఏంటంటే వాళ్ళకి కొంత టైమే ఇస్తాడు, వారానికి పద్నాలుగు గంటలు మాత్రమే ఇస్తాడు. అది ఆ పద్నాలుగు గంటలు ఐదు రోజుల్లో వాడేసుకున్నారు అనుకోండి బిగ్ బాస్ ఇంటి సభ్యులు, ఇక తర్వాత వాళ్ళకి ఆ అవకాశం ఉండదు. ఈ గంట ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఈ గంట ఏంటి అంటే ఎప్పుడైనా సరే బిగ్ బాస్ ఇంటి సభ్యులు వంట చేసుకోవాలని అనుకున్నారనుకోండి, జస్ట్ అక్కడికి వెళ్ళి గంట కొట్టి గంట పైన ఉన్న కెమెరాని చూడాలి. ఆ కెమెరా కనుక అటు ఇటు తిరిగితే అప్పుడు వాళ్ళు వంట చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది, అవైలబిలిటీ ఉంటుంది అనమాట. దాంతో ఇక ఇప్పుడు అభయ్ క్లాన్ అండ్ నిఖిల్ క్లాన్కి చాలా పెద్ద చిక్కుచ్చి పడింది. ఇప్పటి వరకు ఇన్ని బిగ్ బాస్ సీజన్స్ నడిచాయి కానీ ఇట్లాగా టైమర్ పెట్టి, అంటే టైం తిరుగుతూ ఉంటుంది, పద్నాలుగు గంటలు, పదమూడు గంటలు యాభై తొమ్మిది నిమిషాలు, పదమూడు గంటలు యాభై ఎనిమిది నిమిషాలు, అలా టైమర్ తిరిగిపోతూ ఉంటుంది అనమాట. సో ఆ టైమర్ని చూసుకుంటూ వాళ్ళు వంట చేసుకోవాలి. సో ఎక్కడా కూడా ఒక క్లాన్ వాళ్ళకి ఎక్కువ టైం, ఇంకో క్లాన్ వాళ్ళకి తక్కువ టైం రాకుండా వంటని అడ్జస్ట్ చేసుకుంటూ, టీ కాఫీలను అడ్జస్ట్ చేసుకుంటూ, హాట్ వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ అలా చేసుకోవాలన్నమాట. ఈ timer concept first time Bigg Boss వాళ్ళు ఫుడ్ విషయంలోనే పెట్టి భలే లాక్ చేశారనమాట.